ఇందాక వీడియోలో చెప్పాను కదండి, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదని. అలాగే ఎలాగోలాగ మనం నెట్టుకొస్తుంటే చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటారు నీకేంటమ్మా షాప్ పెట్టావు అని అంటారు. దాంట్లో ఉన్న కష్టాలు తెలియదు. నెక్స్ట్ తెలిసిన ఆవిడంది, నువ్వు షాప్ పెట్టుకున్నావు వేస్ట్గా, లేనిపోయిన రిస్క్ పెట్టుకున్నావు అని. మొగుడు పెళ్ళాం షాపు అంటే తమ్ముడు ఒకటి అన్న ఒకటి ముగ్గురు మూడు షాపులు పెట్టుకున్నారు వాళ్ళు. పక్కన వాళ్ళు పెట్టుకుంటే వారసులేరు. వాళ్ళు ఏంటి కిరాణా కొట్టు, కిరాణా కొట్టులో వాళ్ళకి మనకి సంబంధం లేదు, మేము పోటీ వచ్చామనేదే లేదు. కానీ ఆ అమ్మాయి వచ్చినప్పుడల్లా ఇదే సోదేసేది, ఏమని, నీకెందుకు, ఎక్కడ తెస్తున్నావు, డబ్బులు తెచ్చి పెడుతున్నావు, వేస్ట్గా, గిరాకీ అవ్వదు, ఏరియా అలాంటిది కాదు, కొనేవాళ్ళు కాదు. మనం మంచి చెప్తానంటానే కొంచెం అందులో తెలుస్తుంది కదా ఫీలింగ్ అనేది. ఆవిడ ఎంతసేపు ఈర్ష్యగా మాట్లాడేది, ఏదో ఒకటి వేస్ట్ వేస్ట్ ఏది తెచ్చినా మనకి ఇక్కడ లాగం అన్నట్టు మాట్లాడేది. అన్నా సరే నేను ఎవరి మాట పట్టించుకోలేదు, ఎవరిని లెక్క చేయలేదు. మనం ఏమనుకున్నాం అది చేద్దాం, ఎందుకంటే కుంటోళ్ళు.